T20 world cup 2026కు team India ఇప్పటి నుంచే సన్నద్ధమవుతోంది. 2024లో ఛాంపియన్స్ గా నిలిచిన భారత్ మరోసారి టైటిల్ అందుకోవాలని ఎదురు చూస్తోంది. అందుకోసమే గంభీర్ కూడా యువ ఆటగాళ్లతో కూడిన టీమిండియా స్క్వాడ్ ను పటిష్టం చేస్తున్నాడు. ఈ క్రమంలో ఆగస్టులో బంగ్లాదేశ్ తో జరిగే టీ20 సిరీస్ కు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. అతని స్థానంలో శ్రేయస్ అయ్యర్ కి కెప్టెన్సీ దక్కే ఛాన్సులు కూడా కనిపిస్తున్నాయి. సూర్యకుమార్ యాదవ్ స్పోర్ట్స్ హెర్నియాతో బాధపడుతున్నాడని, దానికోసం చికిత్స తీసుకోవడానికి లండన్ వెళ్లినట్లు తెలుస్తోంది. ఐపీఎల్ తర్వాత సూర్యకుమార్ యాదవ్ కి బ్రేక్ దొరకడం, 2026లో టీ20 వరల్డ్ కప్ ఉండడంతో సర్జరీకి ప్లాన్ చేశాడని తెలుస్తోంది. సర్జరీ తర్వాత సూర్యకుమార్ యాదవ్ కి కొంతకాలం రెస్ట్ అవసరం. ఆగస్టులోనే అతను మళ్లీ గ్రౌండ్ లో అడుగుపెట్టేది. మరి ఒకవేళ ఆగస్టులో బంగ్లాతో జరగనున్న టీ20 సిరీస్ కు అన్ఫిట్ గా ఉంటే ఖచ్చితంగా దూరం అవ్వాల్సి వస్తుంది. టీ20 వైస్ కెప్టెన్ గా ఉన్న శుభ్మన్ గిల్ ప్రస్తుతం టెస్ట్ కెప్టెన్ గా బాధ్యతలు తీసుకున్నాడు. ఆగస్టు మొదటి వారం వరకు ఇంగ్లాండ్ తో టెస్ట్ సిరీస్ ఆడి ఆ వెంటనే టీ20లు ఆడే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో బీసీసీఐ బంగ్లాదేశ్ సిరీస్ కు టీమిండియా కెప్టెన్ గా అయ్యర్ ని సెలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఐపీఎల్ 2025లో అయ్యర్ తన కెప్టెన్సీ, బ్యాటింగ్ తో అందరి దృష్టిని ఆకట్టుకున్నాడు. శ్రేయస్ ను టీమిండియా కెప్టెన్ గా చేయాలంటూ ఇప్పటికే అభిమానులు కోరుకుంటున్నారు. బీసీసీఐ పెద్దలు కూడా కెప్టెన్సీ రేసులో అయ్యర్ ఉన్నాడని చెప్పారు. మరి బంగ్లాదేశ్ టూర్ నుంచి శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీ కల నెరవేరుతుందా అనేది వేచి చూడాలి.